దేశ అభివృద్ధి కోసం ప్రజలందరూ బీజేపీకి ఓటు వేయాలని అన్నారు. బీజేపీ నాయకులు చెన్నమనేని వికాస్రావు కథలాపూర్ మండల బీజేపీ కార్యాలయంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సమావేశంలో వికాస్రావు మాట్లాడుతూ ఎంపీ ఎన్నికలలో ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయాలని, కాంగ్రెస్కి ఓటు వేస్తే సోనియా గాంధీ కుటుంబం బాగుంటుందని, బీఆర్ఎస్కి ఓటు వేస్తే కేసీఆర్ కుటుంబం బాగుంటుందని, బీజేపీకి ఓటు వేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, ప్రజలు బాగుంటారని అన్నారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం విశ్వగురువు కాబోతోందని, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న రామమందిర నిర్మాణం చేసి దేశ ప్రజలందరికీ బహుమతిగా ఇచ్చారని అన్నారు. కరీంనగర్ నుండి బండి సంజయ్ని ఎంపీగా గెలిపించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి బహుమతిగా ఇచ్చే బాధ్యత ప్రజలందరూ తీసుకోవాలని అన్నారు. దేశం కోసం, ధర్మం కోసం, దేశ సమగ్రత కోసం పార్టీ ఎల్లప్పుడూ పనిచేస్తుందని, ప్రజలు చైతన్యంతో ఓటు వేసి బీజేపీని ఆదరించాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పనిచేయాలని కార్యకర్తలకు సూచించారు. అనంతరం బీజేపీ సీనియర్ నాయకుడు కోట గంగారాం ఇటీవల మరణించిన విషయం తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను చెన్నమనేని వికాస్, దీపా దంపతులు పరామర్శించారు. అలాగే బీజేపీ మండల అధ్యక్షులు కంటే సత్యనారాయణ అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారని తెలుసుకుని వారి ఆరోగ్య స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు గోపాల్ రెడ్డి, వెంకటేశ్వరరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
త్వరలోనే పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ప్రజలందరూ ఆలోచించి ఓటేయాలి. ప్రజలు ఖచ్చితంగా ఒక చైతన్యవంతంగా ఆలోచిస్తే కాంగ్రెస్ ఓటేస్తే ఎవరు బాగుంటారు? కాంగ్రెస్ కుటుంబం, సోనియా గాంధీ గారి కుటుంబం బాగుంటుంది. బీఆర్ఎస్ ఓటేస్తే కేసీఆర్ కుటుంబం బాగుంటుంది. కానీ భారతీయ జనతా పార్టీ ఓటేస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపు రావాలి. ఖచ్చితంగా ఓటు నరేంద్ర మోడీ గారికి వేయాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం విశ్వగురు కాబోతుంది. మనందరము ఈ మహత్తర కార్యక్రమంలో మనందరి పాత్ర ఉంది కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసి మరి కరీంనగర్లో బండి సంజయ్ గారిని గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు. నరేంద్ర మోడీ గారు మరి భారతదేశ 500 సంవత్సరాల మరి ఆకాంక్షను రామ మందిరం నిర్మాణం చేసి వారు పూర్తి చేసిండ్రు. మనందరికీ నరేంద్ర మోడీ గారు ఒక గిఫ్ట్ ఇచ్చిండ్రు. మరి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే బాధ్యత ప్రజలందరిది. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే నరేంద్ర మోడీ గారికి కరీంనగర్ నుంచి బండి సంజయ్ గారిని గెలిపించి ఢిల్లీకి పంపిస్తేనే అది నరేంద్ర మోడీ గారికి రిటర్న్ గిఫ్ట్ గా పరిగణిస్తుంది. కాబట్టి మనందరం ఆ దిశలో ముందుకెళ్ళి బండి సంజయ్ గారి గెలిపించాలి. అదే దిశలో దేశం కోసం, ధర్మం కోసం, మన దేశ సమగ్రత కోసం కేవలం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యం. కాబట్టి మనం వారి బీజేపీకి మద్దతు తెలుపుతుంటూ ప్రజలందరూ ఖచ్చితంగా ఈసారి కరీంనగర్ ఎంపీ బీజేపీ అభ్యర్థి గెలవాలని, గెలిపించాలని వాళ్ళందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.